Hi hello అందరికీ నమస్తే, welcome to Star J and Manam News. మానవ సేవ మాధవ సేవ అన్నారు పెద్దలు. అలాంటి ఒక ఎదుటి వ్యక్తికి సాయం చేయాలంటే ఎంతో మానవత్వం కలిగి ఉండాలి, దయ కలిగిన వ్యక్తి ఉండాలి. అలాంటి వ్యక్తి శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండల కేంద్రం ఉమర్ ఖాన్. ఆయనతో ఈరోజు ఫేస్ టు ఫేస్. ఓకే, నమస్తే ఉమర్ ఖాన్ గారు, welcome to Star J and Manam News. Okay, me background ఏంటి, మీ బయోడేటా గురించి మా అభిమానులకు, మా ఛానల్ సబ్స్క్రైబర్స్కు మీ గురించి కాస్త వివరిస్తారా?
అందరికీ నమస్కారము. నా పేరు ఉమర్ ఖాన్. మా నాన్న పేరు కె మహబూబ్ ఖాను, తల్లి పేరు సఫూరాబి. నేను ఈ ఊర్లోనే పుట్టాను, ఇక్కడే చదువుకున్నా, ఇక్కడే మాంటిసరీ స్కూల్లో 10th వరకు అయిపోయింది నాది. డిగ్రీ ఇంటర్ వచ్చి ఎస్వీఆర్ కాలేజ్ చదివిన, డిగ్రీ వచ్చి ఎస్పీఎం డిగ్రీ కాలేజ్ చదివిన. ఇక్కడే పుట్టినా, ఇక్కడే పెరిగినా. నేను ఇక్కడ కొన్ని చూసి నేను నా సమాజం పట్ల ఏదో ఒకటి చేయాలన్న ఆలోచనతో నేను నా వరకు సాయంగా నేను చేసుకుంటూ పోతాను ఇప్పటి వరకు.
సమాజ సేవ చేయాలంటే అంటే మీకు ఏదైనా ఒక బాధ కలిగించే విషయం కానీ, ఏదైనా జాలి కలిగే విషయం కానీ, లేదంటే చాలా ఆవేశం వచ్చిన విషయం కానీ, అలాంటి ఏదైనా ఒక విషయం మీ కళ్ళ ముందే జరిగిందా?
బస్టాండ్లో గుంతలు పడినప్పుడు ఫస్ట్గా నాకు చెల్లించింది ఏమంటే, బస్టాండ్లో గుంతలు పడినప్పుడు ఇక్కడ నుంచి నడుచుకొని పోతా ఉంటే ఆడవాళ్ళంతా పైకి ఎత్తుకొని నడుస్తూ ఉంటే వాళ్ళు గుంతల్లో కొంతమంది చూసే వాళ్ళంతా నెగిటివ్ థాట్స్తో నెగిటివ్గా మాట్లాడుతున్నారు. అప్పుడు నాకు ఇది కరెక్ట్ కాదని చెప్పి ఉద్దేశంతో ఆ పొద్దు నేను వెంటనే 2 జేసీబీలు 10 తాట్లు మాట్లాడి అప్పుడు వెంటనే గ్రావెల్ తెప్పించి అప్పుడే తోలి వెంటనే రోలర్లు తెప్పించి వెంటనే నీళ్ళతో మొత్తం అంతా లెవెల్ చేసి అప్పుడే దాన్ని క్లియర్ చేసిన. ఆ పొద్దు అది చేసిన తర్వాత ప్రజలంతా మంచి చేసినాడని చెప్పి, మంచి చేసింది, మంచి చాలా చాలా బాగా చేసినాడని చెప్పి చెప్పినారు నాకు జనాలు, ప్రజలంతా నాకు మెచ్చుకోండి. అంటే మంచి చేసి ఇంత అభిమానం ఉంటుందనే ఆలోచనతో నేను ఇంకా ముందుకు వెళ్తున్నా.
కేవలం సమాజ సేవ చేసుకుంటూ ప్రజల్లోనే ఉండాలి, ప్రజలకు ఏదో ఒకటి చేయాలి అనే తపన వచ్చింది. సో ఈ తపన అనేది ఎలా ఉంటుంది, ఇంకా భవిష్యత్తులో ఇలా ఏం చేయబోతున్నారు?
నాకు చాలా చేయాలని చెప్పి కోరుకున్నా. అంటే నా శక్తికి మించి నేను పోలేను, అందుకోసమే రాజకీయం ఎన్నుకున్నా. నాకు రాజకీయం ఉంటే నా వెనకాల ఉండే నాయకుడు ఉంటే ఏమన్నా చెప్పి మన చేపించే సామర్థ్యం నాలో ఉంది, ఎందుకు చేయమన్నా అని చెప్పి నిలదీసే సామర్థ్యం నాలో ఉంది. దానికోసం రాజకీయం ఎన్నుకున్నా. కానీ నాకు రాజకీయంతో నేను రాజకీయం ద్వారా పోయి డబ్బు సంపాదించే ఆలోచన అయితే మనకు లేదు. నాకు వచ్చే సంపాదన ఇప్పటికీ నేను ఖర్చు పెడుతూనే ఉన్నా.
ఓకే, రాజకీయం అంటే తీసుకున్నాం. ఇప్పుడు రాజకీయ పరంగా అంటే మీ tdp నాయకుడు అంటే bk parthasarathi గారు అంటే మీరు వీర అభిమాని ఆయనకి. సో bk parthasarathi గారి నాయకత్వం ఎలా ఉంది?
bk parthasarathi గారు చెప్పిన మాట మాట తిప్పని మడం తిప్పని మనిషి ఆయన. ఆయన ఆ స్వభావం కలిగిన వ్యక్తి కాబట్టి మనం ఆయన సమక్షంలో పార్టీలో చేరినాము. ఆ పొద్దు నుంచి ఈ పొద్దు వరకు ఆయన వెనకంటే ఉన్నాము. మేము పార్థసారథి కోసం పనిచేసేకి రెడీగా ఆ పొద్దు నుంచి ఈ పొద్దు వరకు రెడీగా అట్లే ఉన్నాం, పనిచేస్తున్నాము. అంటే నీతి నిజాయితీ గలవాడు ఒక bk parthasarathi మాత్రమే మా నమ్మకం. నాకు తెలిసినంత వరకు నేను చూసిన రాజకీయంలో వాడుకొని వదిలేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఆయన యా కార్యకర్తకు కానీ ఎవరికి కానీ ఏ కష్టం వచ్చినా ఫస్ట్ వచ్చేది ఆయన కూడా. ఈ పొద్దుకి నేను పదవి ఆశించి కూడా పనిచేస్తాను. నేను అడిగితే ఆ పదవిలో నాకు ఇస్తాడు అన్న. నేను అన్న ఈ పొద్దుకి నేను పదవి ఆశించలే. నాకు ఉండే పదవి ఏమంటే అన్న ఫోన్ చేస్తే నాకు ఫోన్ ఎత్తే అదే పదవి నాకు.
ఇక్కడ వైసీపీ పార్టీ గురించి తీసుకున్నామంటే జగన్మోహన్ రెడ్డి why not 175 నినాదంతో ముందుకెళ్తున్నారు. అదే కోవలో వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో కూడా దాదాపుగా అంటే 80% అభ్యర్థులు ప్రకటన చేశారు. ఆ అభ్యర్థులు కూడా వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళ పార్లమెంట్ పరిధిలో ప్రతి ఒక్క క్యాండిడేట్ క్యాన్వాస్ చేసుకుంటూ ప్రజలతో మమేకమవుతారు. అయితే ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ నుంచి ఎక్కడ కానీ ఏ క్యాండిడేట్ అని అనౌన్స్మెంట్ లేదు. తెలుగుదేశం పార్టీ నుంచి ఉషశ్రీని ఎదుర్కొనే సత్తా ఎవరికి ఉందంటారు? ఏ నాయకుడు అయితే బాగుంటుందంటారు?
పెనుగొండకు ఉషశ్రీ అని చెప్పి జనాలు అయితే చాలా మంది ఇప్పుడు కళ్యాణదుర్గం నుంచి ఇక్కడికి వేసినారు. అంటే కళ్యాణదుర్గం మంచి చేసింటే ఇక్కడ వేసే అవసరం లేదు కదా నాకు అభిప్రాయం. ఎక్కువ ఎవరు చూసినా కానీ 200 కోట్లు, 500 కోట్లు, 600 కోట్లు అనే చెప్తారు. ఆయన ఇప్పుడు చేసిండే ఫ్రాడ్కి కుంభకోణం ఎంత ఉందో అంతా ప్రజలందరూ గమనిస్తారు. ప్రతి ఒక్కటి చూస్తూనే ఉన్నాం ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ ప్రతి ఒక్కటి. అలాంటిది ఇప్పుడు గోరెంట్ లోకల్లో ఎందుకు ఇలా క్యాండిడేట్ వైసీపీ తరఫున? అంటే లోకల్లో క్యాండిడేట్ లేరా వైసీపీకి? అంటే వైసీపీ తరఫున పోటీ చేసేవాడే లేడు ఇప్పుడు లోకల్లో. అంటే ఎంతసేపు ఉన్నా పక్క రాష్ట్రం నుంచే, పక్క జిల్లా నుంచే, పక్క ఈ నుంచి వేయాలి మనకి క్యాండిడేట్కి అయితే. అలాంటప్పుడు వాడు why not 171, why not 17 కాకుండా why not 15 కాకుండా చూసుకోమని జగన్మోహన్ రెడ్డి గారికి. ప్రజల పక్షాన నిలబడి పనిచేసిన రాజకీయ నాయకులు ఎవరన్నా కానీ నిలబడే దమ్ము సామర్థ్యం వాళ్ళకు ఉంటుంది. పోరాడింటి ఈ వద్దు కానీ కనీసం కార్యకర్తలు కాపాడుకోలేని పరిస్థితి వైసీపీలో అయిపోయింది ఇప్పుడు ప్రజెంట్. మాకి పార్థసారథి గారు ఉంటే మేము ముందరుండి నడిపించే బాధ్యత మాది. రేపు పొద్దున ఇప్పటివరకు జరిగింది మనకేం తెలుసు. ఇప్పటివరకు కింద నాయకుడు పనిచేస్తే పైన నాయకుడు ఎవరైనా పనిచేస్తాడు. కింద నాయకుడు సరైన లేనాడు పార్థాన గురించి అనే అవసరం ఎవరికి లేదు. నా వెనకాల ఎంత గుంతుందనే నాకు తెలుస్తుంది. ప్రతి ఒక్క సుందు ఆయన తిరగలేడు. మనం చెప్పే బాధ్యత మాది. అది చెప్పినప్పుడు నాయకుడు ఎట్లేదు తప్పు. మీకు నమ్ముకున్న నాయకుడు మీది పొరపాటు చేసుకుని మనం నాయకులు కానీ అవసరమైంది మనకు లేదు. దయచేసి ప్రజలు ఏం గమనించాలా, మనం ఎన్నుకునే నాయకుడు మంచోడా చెడ్డోడా ఇది గమనించండి అంతే. చేస్తాడా లేదా, సరే చేస్తాడు. చేసిన తర్వాత ఎవరికి చూసి మనం ఓట్లేస్తాము? కింద ఉన్న నాయకుడు చూసి ఓట్లేస్తాం. ఆ కింద ఉన్న నాయకుడి దగ్గర అడిగినప్పుడు నేను అడిగినాను అనేది రాకూడదు. అడిగి నువ్వు చేపించే సామర్థ్యం నువ్వు జనాల్లో లేకుంటే అవసరం లేదు నీకు రాజకీయం.
ఆ స్తోమత సత్తా నాలో ఉంది కాబట్టి నేను జనాలు ఇప్పటికీ పోతాను. ఇప్పటికీ నేను క్యాన్వాస్ చేస్తున్నా, భవిష్యత్ గ్యారంటీ చేస్తున్నా, సభ్యత్వ నమోదాలు చేసినాను, ఇదేం కర్మ ప్రోగ్రామ్ చేసినా నాకు తెగింపు ఉంది, చేపించే దమ్ము నాకుంది. మా పార్థ అన్న అయితే ద్రోహం చేయడం చెప్పి నాకు ఆలోచన ఉంది.
ఓకే, అయితే పెనుగొండ నియోజకవర్గానికి అయితే bk parthasarathi గారు అయితే బాగుంటుందని చెప్తున్నాను. అయితే గతం నుంచి ఇప్పుడు పోల్చుకుంటే ఇప్పుడు చూస్తే 2014 ఉండే రాజకీయాలు వేరు, 2019 జరిగిన రాజకీయాలు వేరు, 2024 జరగబోతున్న రాజకీయాలు వేరు. గతంలో ఏ పార్టీ తీసుకున్నా కూడా ఏ పార్టీలో కూడా కుమ్ములాటలు లేవు, వర్గాలు లేవు, ప్రాంతాలు లేవు, కులాలు కూడా లేవు. కానీ 2019 నుంచి పార్టీలలో కుల చిచ్చు ఎక్కువ పెరిగింది, వర్గ పోరు పెరిగింది, ఆధిపత్య పోరు జరుగుతోంది. దీనికి ఉదాహరణ గతంలో చూసుకుంటే 2019 నుంచి మొన్నటి వరకు తీసుకుంటే పెనుగొండ నియోజకవర్గం తీసుకుంటే శంకర్ నారాయణ పైన వ్యతిరేకతను చాలా మంది చూపించారు. ఒకవైపు ఆయన అభివృద్ధి చేస్తున్నాడు, మాజీ మంత్రి అయినా కూడా అభివృద్ధి చేస్తున్నాడు అనేసి వాళ్ళు చెప్పుకుంటుంటే అభివృద్ధి చేసి చూపించారు ఆయన తరఫున చెప్తుంటే, అతనికి వ్యతిరేక వర్గం ఒక గోరంట్ల కావచ్చు, పెనుగొండ కావచ్చు, సోమపల్లి కావచ్చు, టోటల్ 5 మండలాల్లో కూడా ఆ పార్టీకి చెందిన వాళ్ళు వ్యతిరేకత చూపించారు. అదే ధోరణిలో తెలుగుదేశం పార్టీలో కూడా bk parthasarathi గారి వైపు కొందరు ఉంటే ఆయన వ్యతిరేకంగా నిమ్మల కృష్ణ గారు మాజీ ఎంపీ గారు, సవితమ్మ గారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, ఆమె ఒకవైపు ఉన్నారు. అయితే దీనికి అంత కారణము మూడు వర్గాలు ఒకడానికి కారణము, మూడు మూడు వైపులు వెళ్ళడానికి కారణము శశిభూషణ్ గారు, అంటే పార్థసారథి గారు అల్లుడు అని చెప్పేసి చాలా మంది నాయకులు అంటున్నారు, చాలా మంది ప్రజలు అంటున్నారు. అంటే శశిభూషణ్ గారి పైన వీళ్ళకి కోపమా లేదా లేని పని అబద్ధం చెప్తున్నారు? ఏది నిజం, ఏది అబద్ధం?
పార్థ అన్నకి ఫోన్ చేసినప్పుడు ఆయన మీటింగ్లో కానీ ఇంకో దాంట్లో ఉండి కార్యకర్తకి ఏమైనా సమస్య వచ్చినప్పుడు ప్రతి ఒక్క దూరి అన్న బిజీలో ఉంటాడు, అన్న మాట్లాడిన పరిస్థితుల్లో మాత్రమే మనం శశి అన్న ఫోన్ చేస్తాం. శశి అన్న ఫోన్ ఎత్తి ప్రతి ఒక్క దావా ఆడ ఏం జరిగిన విషయం కానీ ఒక ఏందన్నా కానీ ఆయన అవుతుందో పోతుందో అది వేరే, ఎవరు రూలింగ్ ఉంటే వాళ్ళు నడుస్తుంది, అది మామూలే. ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఇప్పుడు అన్న ఫోన్ ఎత్తినప్పుడు శశి అన్న ఫోన్ చేస్తాం. శశి అన్న గురించి నాకు ఇది వేరే వాళ్ళు వైసీపీ వాళ్ళు ఏం చెప్పినారు, డీజిల్ అమ్మినారు, కర్ణాటక రాష్ట్రం నుంచి డీజిల్ అమ్మినారు, మద్యం అమ్మినారు. ఆయనకు అవసరమేముంది ఆ మద్యం అమ్మేకి, డీజిల్ అమ్మే, పెట్రోల్ అమ్మే ఆ స్థాయి కాదే ఆయనది. దేవుడు దండికి ఇచ్చినాడు వాళ్ళు కాపాడుకుంటే, వాళ్ళు ఎందుకు చేస్తారు ఈ పనులన్నీ? చెప్పేవానికి నోరు ఉండాలి అదుపులో, ఏమి మాట్లాడతానో ఏం చెప్తున్నాం అనేది. శశి అన్న గురించి మాట్లాడే వాళ్ళు ప్రతి ఒక్కరు ఒకటే చెప్తున్నా, ఆయన కార్యకర్తలు లాస్ట్ వరకు ఎవరన్నా అన్న వెనకంటే ఎవరున్నారు ఎవరు లేదు ఆయన గమనిస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు, అది ఆయన క్యాడర్. అంతేగాని ఆయన నేను శశి అన్న నేను ఎమ్మెల్యే అల్లుడు అని చెప్పి ఆ గర్వము ఆయన అహంకారం అయితే ఆయనకు లేదు. మేము చూసినంత వరకు చెప్పే జనాలకి ఇంకా మనమేం చెప్పలేము దానికి.
ఎన్నో ఏళ్ళు సంవత్సరాలు ఎన్ని ఎన్ని పార్టీలు వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ పెనుగొండ గడ్డలాగే మారిపోయింది. అయితే 2019లో అనుకోకుండా ఫ్యాన్గాలు వేసింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, శంకర్నారాయణ ఎమ్మెల్యేగా గెలిచారు. 2019కి ముందు ఎలా ఉన్న రాజకీయము, అభివృద్ధి ఎలా ఉండేది? 2019లో వైసీపీ పార్టీ వచ్చింది, అటు రాష్ట్రం కావచ్చు, ముఖ్యంగా పెనుగొండ నియోజకవర్గంలో అభివృద్ధి ఎలా ఉంది, ఎలా జరిగింది?
వైసీపీ పార్టీ అభివృద్ధి చేసిందంటే ఒక డివైడర్లు వేసినారు. ఇప్పుడు దుమ్ము ధూళికి మేము ఇక్కడ ఇబ్బంది పడుతున్నాం.
రోడ్డు వేస్తామని చెప్పినారు, వాళ్ళకి అడిగితే ఆర్ఎంపీ వాళ్ళు చెప్పిందో చెప్తారు. అసలు అది రోడ్డు వేయకుండా కానీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో సిమెంట్ రోడ్డు వేసిండ్రు, కనీసం అదైనా బాగుండే. అది చేసేసి అది తీసేసి ఇప్పుడు డివైడర్ వేసి అవతల దుమ్ము ఇవతల దుమ్ము, దుమ్ము పొల్యూషన్స్ ఎంతమంది నాకు జనాలు చెప్తున్నారు, అయినా మేము ఏం చేయలేకపోతున్నాము. ఎవరికి అడిగినా వాళ్ళకి పంచాయతీ వాళ్ళు అడిగితే మాకు సంబంధం లేదు, ఆర్ఎంపీ వాళ్ళు కాదు అది ఇలా అంటారు. వేరే వాళ్ళు అడిగితే కిష్టప్ప కోర్టుకి వేసినారు అంటారు. వేసినప్పుడు ఎందుకు మీరు డివైడర్ వేసినారు? ఇవన్నీ మీరు పరిస్థితి గమనించుకొని మీరు డివైడర్ వేసి 10 మందికి మీరు సాయం చేయండి, 10 మందికి మంచి చేయండి, ఎవరన్నా సపోర్ట్ చేస్తాము. ఇప్పుడు దుమ్ము ధూళికి సస్తానం, ఇప్పుడు ఎవరు పట్టించుకుంటే నాదుడు లేకుండా అయిపోయాడు మా ఏరియాలో. ఎవరికి చెప్పుకోవాలా? చెప్పుకుంటే పొద్దునకి టేప్ తీసుకొని వస్తారు, మళ్ళీ కొలుస్తారు, మళ్ళీ మార్కేస్తారు. ఇది మీరు చేస్తున్నారు. ఇప్పుడు 3 దూళ్ళు వచ్చినారు, 4 దూళ్ళు వచ్చినారు, చేసే నాదుడు లేడు. ఎందుకు ఇంతకుముందు ఓడిపోయింది 2019లో అంటే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా నమ్మినారు జనాలు. క్యాండిడేట్ ఎవరైనా జగన్మోహన్ రెడ్డి అనేది పనిచేసింది, నాకు ఒక అవకాశం ఏంటి, నాకు ఒక అవకాశం ఏంటి, ఒక అవకాశం ఇచ్చినారు ఆయనకి. ఇంతకుముందు డీజిల్ రేటు 5 రూపాయలు 6 రూపాయలు ఉన్నప్పుడే బాధుడే బాధుడు అని చెప్పి చేయి ఎత్తి చూపించిన మహానుభావుడు ఆయన. అలాంటి మహానుభావుడు ఈ పొద్దు 12 రూపాయలు తేడా ఉంది. ఒక కర్ణాటక రాష్ట్రం చూసుకుంటే మాకు 30 కిలోమీటర్ల డిస్టెన్స్లో 12 రూపాయలు తేడా ఉంది. ఉత్త డీజిల్ మాత్రం, పెట్రోల్ 10 రూపాయలు ఉంది. దీనికి ఎవరు చూపిలే. ఆ పొద్దు బాధుడే బాధుడు అని చెప్పి ఇట్లా జనాలకి ఇట్లా చూపించా. ఎంత ఉంది అప్పుడు సిలిండర్ రేట్ ఎంత ఉంది, అప్పుడు ఇప్పుడు డీజిల్ రేట్ ఏముంది, పెట్రోల్ రేట్ ఏముంది, జనాలు గమనిస్తే చాలు. ఇవన్నీ మీరు మంచి చేయకుండా పోలే, చెడ్డ చేయకుండా చాలు. ఆ పొద్దు తెలుగుదేశం ప్రభుత్వంలో తప్పు చేయింది ఏమి, ఇళ్ల పట్టాలు ఇస్తామన్నారు, ఇళ్ల పట్టాలు మీరు ఇవ్వలేదు. ఇది వర్గపోరు ఆ పొద్దు పని జరిగింది. ఇది ఓపెన్ ఫ్యాక్ట్. జనాలు మనమేం పార్టీలో ఉన్నామల్లే, పార్టీలో జరిగిన నష్టాలంటే ఇవే. ఆ పొద్దు ఇంటి పట్టాలు ఇచ్చింటే అదే ఓటు బ్యాంక్ అనేది పారసాధన గెలుస్తాడు. దానికోసం కొన్ని వర్గాలు పనిచేసినా కొంతమంది పని చేయకుండా చేసినారు. మల్లాపల్లి లేఅవుట్ చేయాల్సినది యాక్చువల్గా పారదాన్ని చేయాల్సినది అది. ఈ పొద్దు వైసీపీ వాళ్ళు ఇచ్చింటే ఆ పొద్దు ఈ లేకుండా చేసినారు ఆయనకి. నేను ఉన్నానులే లోకల్లో క్యాడర్ అని చెప్పి చేసినారు. దానికి ఎవరైనా చేయలేరు కదా. ఆయన తప్ప అనేది ముమ్మాటికి అవాస్తవం. ఆయన చేస్తాడని నిజం. చేపించే దమ్ముండే నాయకులు కానీ కింద అవసరం ఉంది. ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో నాకైతే ప్రతి ఒక్కడు కార్యకర్త అనే నేను చెప్పుదాను. చేపించేవాడు ఎవరున్నా కానీ ధైర్యంగా ఉండాలా, ధైర్యంగా కొట్టాడల్లా. ఆయన దగ్గర కరెక్ట్ ఉంటే నువ్వే ఆయన ఎందుకు పనిచేయడు?
రాజన్న బిడ్డని అని చెప్పేసి వస్తుంది, సొంత అన్న మీదే సెటిల్ వేస్తుంది. సో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు బట్టి చూస్తే రాజశేఖర రెడ్డి బిడ్డ షర్మిల కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేస్తుంది కాబట్టి 175 నియోజకవర్గాల్లో వైసీపీ పార్టీకి ఏమైనా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉందంటారా? ఆ డ్యామేజ్ మీకేమైనా కలిసి వచ్చే అవకాశం ఉందంటారా? అన్నారు. దీని మీద మీ కామెంట్ ఏంటి?
వచ్చిన షర్మిలమ్మ గారికి ఒకటే అడుగుతున్నా. ఇంతకుముందు ఇప్పుడు తెలంగాణలో పార్టీ పెట్టారు, తెలంగాణలో మీ వెనక నడిచిన నాయకుల పరిస్థితి ఏముంది, మీ నాయకులు కార్యకర్తలు ఎట్లున్నారు? ఆడైతే మీ ఇష్టానుసారం మీరు పార్టీ పెట్టారు, మీ ఇష్టానుసారం క్యాంటీన్లు నిలబెడతామన్నారు, మీరంతా మీరే వచ్చేసారు వాటి నుంచి. కనీసం వాళ్ళు ఎట్లున్నారని, ఏడున్నారు, ఎట్లా పోయినారు కానీ తెలియలే. ఇప్పుడు కాంగ్రెస్లో పిసిసి అధ్యక్షురాలు చేసినారు ఆయనకి నమ్మి. ఈ పొద్దు 5 ఏళ్ళు ఉంటుందా లేకుంటే 2 ఏళ్ళకే దిగిపోతుందా? కనీసం ఈ 3 నెలలు పనిచేసి ఉంటారో కానీ మనకు అర్థం కాదు. వాళ్ళకి tdp వాళ్ళకి ఎట్లా చెప్తారు మీరు? చంద్రబాబు సార్కి అసలు సంబంధం లేదు.
సొంత అన్న పక్కన నిలబడలేని చేసుకున్నారంటే అది ఎవరిది తప్పు? ఒక జగన్మోహన్ రెడ్డి తప్పు. ఇంట్లో అమ్మకి చూడలే, చెల్లికి చూడలే, ఆస్తుల్లో ఇప్పుడు ఆమె ఎవరు షర్మిలక్క చెప్పుతుంది ఏమన్నా సాక్షిలో నాది సగం వాటా ఉందని. ఈ సమాధానం మీరు చెప్పుకోవాలి.
అయితే ఇప్పుడు గతంలో పోల్చి చూసుకుంటే 2014లో కూడా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ tdp తో పొత్తు పెట్టుకున్నారు. అఖండ మెజార్టీ గెలవడానికి, tdp గెలవడానికి కారణమయ్యారని చెప్పి tdp వాళ్ళు చెప్తున్నారు. అయితే 2019లో పొత్తు లేదు కాబట్టి tdp ఓడిపోయింది. ఇప్పుడు మళ్ళా 2014 తర్వాత 19 తర్వాత 24లో మళ్ళా tdp జనసేన కలిశారు. ఓడిపోతామనే ఓటమి భయంతో ఇద్దరు కలిశారు. పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ స్టార్ అంటున్నారు. దీనికి మీ కామెంట్?
ప్యాకేజ్ స్టార్ అని ఎలా చెప్తారు? యా ప్యాకేజ్ ఇచ్చినారు జనాలు? అవతల పక్క ఏమి ఇచ్చినారు ప్యాకేజ్? ఏమన్నా ఇచ్చింటే చూపించాలి. ప్యాకేజ్ స్టార్ అనే ముందర ఆయన <clears throat> cinema ఫీల్డ్లో ఒక సినిమా తీస్తే 100 కోట్లు వస్తాయి, 100 కోట్లు వస్తాయి, 50 కోట్లు దైవాధీనం మనకు తెలియంది. ఆయన డబ్బు సంపాదించే వ్యక్తి, ఆయన నాకు వద్దు ఎంతున్నా కానీ ఒక మనం చూసినంత డొనేషన్దే సరిపోతుంది అనే వ్యక్తిగత జీవితం మొత్తం అంతా. ఈ పొద్దు ఆయన పెళ్ళిళ్ళు కానీ 3 పెళ్ళిళ్ళు 3 పెళ్ళిళ్ళు అంటారు. ఆయన ఇంట్లో ఏం జరిగింది మీకు తెలుస్తుంది? 24 గంటలు మూడు పక్కలో ఉంటే అవుతుందే భార్య పక్కలో కాదు కదా. జనాలు కానీ కొంత అర్థం చేసుకోవాలి. ప్యాకేజ్ స్టార్ అనే వాళ్ళకి కానీ ఒకటే నేను చెప్తున్నా, ఆయన ప్యాకేజ్ ఇచ్చినారా మీరేమన్నా వైసీపీ నాయకులు కానీ ఎవరన్నా కానీ ప్యాకేజ్ ఇచ్చి మాట్లాడండి ఆయనకి. ఇంత ఊరికనే ప్యాకేజ్ స్టార్ 3 పెళ్ళిళ్ళు అంటారు. వ్యక్తిగతంగా విమర్శించే స్థాయి వాళ్ళు లేదు. ఈ పొద్దు వరకు షర్మిలమ్మ <clears throat> 2 పెళ్ళిళ్ళు చేస్తుంది, దానికి ఏం చెప్తారు? దానికి ఆప్షన్ మీ ఒకరే అంటున్నారు, అవతల పక్క అనే వాళ్ళకి స్థాయి ఉంది కదా, అనొచ్చు కదా. వాళ్ళు ఎందుకు అనరు? వ్యక్తిగత జీవితాల గురించి ఎవరు మాట్లాడే అవసరం అయితే ఆయనకి లేదు, ఎవరు చెప్పే అవసరం అయితే ఎవరికి ఉండదు. జనాలు అర్థం చేసుకొని పోవాల ఇవన్నీ కొన్ని విషయాలు అయితే.
అంటే 2024 ఎన్నికలు నేను సిద్ధం అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రాజశేఖర తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు శంఖం ఊదారు. మేము సిద్ధం, యుద్ధానికి సిద్ధం అని, మీరు సంసిద్ధం అని చెప్పేసి పిలుపునిచ్చారు. ఓకే, అయితే అభివృద్ధి దాదాపుగా అంటే ఆంధ్రప్రదేశ్లో చెప్పిన మేనిఫెస్టోలో చెప్పిన దానికంటే ఎక్కువ చేశాము. ప్రజలందరికీ 99% మా పార్టీ చెప్పిన ప్రకారమే మాట తప్పలేదు, మనం చెప్పలేదు, అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చామంటున్నారు. ప్రతి దానికి మేము బటన్ నొక్కాము, ప్రజలకు చేరువయ్యాము. మీ ఇంటి బిడ్డ మీ ఇంటికి మంచి చేసింటే నాకు ఓటేయండి, నీకు చెడు చేసింటే ఓటేయద్దని డైరెక్ట్గా చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళు సిద్ధం అని చెప్పి నిదానం చెప్పారు. అభివృద్ధి ఫైనల్గా ఒక క్వశ్చన్, అభివృద్ధి ఎలా ఉంది? వాళ్ళు 99% అంతకుమించి చేశామంటున్నారు. అభివృద్ధి జరిగిందా జరగలేదా?
జరిగింటే జనాల్లో తిరుగుబాటు ఎట్లా మొదలవుతుంది? ఇవన్నీ జనాల్లో తిరుగుబాటు వచ్చే కదా మీరు ఇప్పుడు జనాలు సిద్ధమని మీరు అంటున్నారు. జనాలు సిద్ధంగా ఉన్నారు ఓట్లేసేకి. 50 ఏళ్ళ ఏమి మీరు ఓటు బ్యాంకుని 5,000 ఇస్తామని మీరు చెప్పుకున్నారు, 10,000 ఇస్తామని చెప్తున్నారు. జనాలందరికీ టోకెన్ సిస్టమ్ పెట్టినారు, ముందు డబ్బులు పంచినారు.
అభిమానంతో మీకు ఓట్లు వేసే వాళ్ళైతే లేరు. మీరు చేసిన సంక్షేమ పథకాలు అయితే జనాలకు పోయింలే. ఒక పింఛన్ ఇస్తానమన్నారు, 3000 పింఛన్ ఈ పొద్దు పెంచిన 5 ఏళ్ళ నుంచి 2250, 2500, 2750, 3000 ఈ పొద్దు పెంచినారు పింఛను. ఆ పింఛన్ అంటే పింఛన్ 3000 ఇస్తే సరిపోతుందా? అంత లోపల ఏమున్నా ఏం లే, వాళ్ళకి సరుకుల రేట్లు అన్నీ దాదాపు పెంచుకొని పోతే రాష్ట్ర ప్రభుత్వం పెంచిందని మేము అంటున్నాము. మీరేమంటే కేంద్ర ప్రభుత్వం పెంచింది మీరంటున్నారు. కేంద్ర ప్రభుత్వం పెంచితే 12 రూపాయలు మనకి తేడా ఎట్లా వస్తుంది? కర్ణాటక డీజిల్కి రాష్ట్ర ప్రభుత్వానికి 6 రూపాయలు ఉంటే కేంద్ర ప్రభుత్వం 6 రూపాయలు ఉంటాయి. మీరు తగ్గించలేదు కదా ఇప్పుడు వరకు రూపాయి. కానీ పక్క రాష్ట్రంలో సిలిండర్ 500కి ఇచ్చేటప్పుడు మీరు ఎందుకు ఇస్తాను లేదు 500 రూపాయలు సిలిండరు?
ఆంధ్రప్రదేశ్ విడిపోయింది, 23 మంది ఎంపీలు నాకు ఇవ్వండి, కేంద్రం మెడలు వంచి మరీ ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా తీసుకొస్తా అని చెప్పాడు. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా వస్తుందా? ప్రత్యేక హోదా ఉంటే బాగుంటుందా? ప్రత్యేక స్టేటస్ ఉంటే బాగుంటుందా?
హోదా ఇస్తే ఆంధ్రప్రదేశ్కి కొన్ని ప్యాకేజెస్ అనేది వస్తాయి. నాకు తెలిసినంత వరకు నా ఊహాగానంతో నేను చెప్తున్నా, నాకు తెలిసిన ఊహాగానంతో నేను చదివిన స్థాయి బట్టి నేను మాట్లాడుతున్నా. ప్రత్యేక హోదా ఇస్తే కొద్దిగా మనకు అనేది ఫెసిలిటీస్ అనేది కేంద్రం ప్రభుత్వం నుంచి కొద్దిగా వచ్చే అవకాశాలు అయితే దండిగా ఉన్నాయి. కొన్ని కంపెనీస్ కానివ్వండి, ఇప్పుడు కియా కంపెనీ తెచ్చినారు, అది ఎవరికి ఉపయోగం ఉంది? ఏం చంద్రబాబు సార్ ఏమన్నా ఆయన 100 మంది ఏమన్నా ఆయన ఆటి నుంచి ఏమన్నా కుప్పం నుంచి ఏమన్నా 1000 మంది వచ్చి పనిచేస్తున్నారు ఏమన్నా? ఆయన కోసం అయితే ఆయన కట్టేలే కదా. పోతే పోనీ పాఠశాల కుటుంబీకులు ఏమన్నా పనిచేస్తున్నారు దాంట్లో ఏమన్నా 100 మంది ఉన్నారా? ప్రతి ఒక్కరు చిన్న స్థాయి నుంచి పై స్థాయి వరకు ప్రతి ఒక్కరు వైసీపీ వాళ్ళు కానీ దాంట్లో చాలా మంది నా ఫ్రెండ్స్ ఉన్నారు. వైసీపీ వాళ్ళు చెప్తాను, నా ఫ్రెండ్స్ మాకు తెచ్చిండే ఘనత కియా కంపెనీ తెచ్చిన ఘనత చంద్రబాబు సార్ తెచ్చినారు, అది పారదాన సమస్య వచ్చింది. గొల్లపల్లి రిజర్వాయర్ తెచ్చింది ఆయనే. ఇవన్నీ పనిచేస్తారు. ఈ పొద్దు వరకు జనాలు ఇన్ని వేల ఉద్యోగాలు పనిచేస్తారంటే అది ఊరు చెరువా? కోటి రూపాయల భూమి అనేది కళ గోరంట్లో. అలాంటిది కోటి రూపాయల భూమి ధర పలుకుతుంది, బెంగళూరు ఈక్వల్గా పలుకుతుందంటే అది ఊరు ఘనత, ఒక చంద్రబాబు సార్ ఘనత, దాన్ని తెచ్చిన ఘనత parthasarathi గారు. ఇది పక్కా సూటిగా తెలుస్తుంది. ఇన్ని కంపెనీస్ వచ్చి పనిచేసి మీరు ఒక కంపెనీ తెచ్చినారా ఇప్పటి వరకు? పార్థసారథి నాసిన్ మన కంపెనీ ఓపెన్ చేసి మీరు పోయినారు, సిగ్గుండల పోయేదానికి మీరు అసలు ఏం తెచ్చినారని చెప్పి మీరు నాసిన్ కంపెనీకి పోయినారు. మీరైతే ఇప్పటి వరకు ఎందుకు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రత్యేక హోదా గురించి ఎందుకు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే, ఆయన కేసులు పెడతారు, మళ్ళా నాకు ఇరికిస్తారు, మాట్లాడితే సైలెంట్గా ఉంటే అయిపోతుంది పని అనే అంతే. ఇన్ని రోజుల నుంచి ఒక రోజుకి కానీ ఆయన ప్రత్యేక హోదా గురించి మాట్లాడేది ఒక వీడియో చెప్పి ఆయన వీడియోస్ ఆయన మాట్లాడే వీడియో చూసుకుంటే చాలు, మనం ఏం చెప్పే పని లేదు. ఇంతకుముందు ఎలక్షన్లప్పుడు ఆయన ఎన్ని ఒక జాబ్ క్యాలెండర్ ఇలా అని చెప్పి నేను మొన్న క్యాన్వాసింగ్ అంటే ఒక అక్క నాకు నిలబెట్టి అడుగుతాను, జాబ్ క్యాలెండర్ మీరైనా తెస్తారా అని చెప్పి. మాట తిప్పేలేదు మడం తిప్పేలేదాకా కంపల్సరీ జాబ్ క్యాలెండర్ ఇస్తాం, సమాజం మా వాగ్దానం మీద ఇచ్చినాం. ఇల్లు లేని వాళ్ళకైతే మేము చెప్పినాం ఇల్లు ఇప్పిస్తాం ఇద్దరండి అంటే వైసీపీ వాళ్ళు మాత్రము వైసీపీ వాళ్ళకి ఇల్లు ఇచ్చినారు, కొంతమంది tdp వాళ్ళకి అయితే ఇల్లే ఇలా వాళ్ళ మగం మీద చెప్తాను, నేను కావాలంటే చూపిస్తాను.
నేను లైవ్లో పోయినా ప్రతి ఒక్క ఇంటికి తిరిగినా, ప్రతి ఒక్క ఇంట్లో పోయి పరామర్శించి వచ్చినా, ఏమి జరుగుతుంది, ఎట్లా మీ పరిస్థితి బాగుందా లేదని. నా చేతినంత సాయం నేను చేసిన. కరోనా టైంలో కానీ నేను సాయం చేసుకొని వచ్చిన. ఆ పొద్దు నాకు అన్నకు అడిగినా, అన్న ఆక్సిమీటర్ లేవు గోరంట్లో, జనాలు ఇబ్బంది పడతానంటే సరే డొనేట్ చేయమన్నారు. నాకు ఆ పొద్దు నేను 22 ఆక్సిమీటర్స్ నేను డొనేట్ చేసిన. అంటే నాకు కరోనా వచ్చిన తర్వాత తెలిసింది దాని బాధ ఎట్లుంటుంది అంటే, పల్స్ పడిపోతే ఒక బాధ వస్తే నాకు తెలిసింది దాని గురించి పరిస్థితి ఏమనేది. నేను అప్పుడు ఎత్తుకొని పోయి హాస్పిటల్ డొనేట్ చేసిన. మళ్ళీ గ్లౌజులు ఇచ్చిన, కావాలా వాళ్ళకి లేవంటే అప్పటికప్పుడు గ్లౌజులు తెప్పించి ఇచ్చిన. నేను చేస్తానది ఏమి మంచిగా చేస్తాను. మేమేమి పార్టీల పరంగా ఆలోచించి ఇది వైసీపీ వాళ్ళకి ఇచ్చేయండి, tdp వాళ్ళకి ఇచ్చేయండి, జనసేన వాళ్ళకి ఇచ్చేయడంలే, ప్రతి ఒక్కరికి ఉపయోగపడాల ఇచ్చిండే మీటర్స్ అని నేను ఆ పొద్దు ఇచ్చిన హాస్పిటల్లో.
ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచితం అని చెప్పేసి పెట్టారు మేనిఫెస్టోలో. అదే మేనిఫెస్టోలో ఉండే పాయింట్ తెలంగాణలో ఉండిస్తుంది, కర్ణాటకలో జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్ కూడా మనం పెడదామని చంద్రబాబు నాయుడు చెప్పారు, హామీ కూడా ఇచ్చారు. అదే మేనిఫెస్టోలో అంటే ఆంధ్రప్రదేశ్లో ఆర్టీసీ బస్సులో మహిళలకు పూర్తి ఉచితం అని ప్రకటించబోతున్నారని ఒక సమాచారం ఉంది. ఇది సరైనదే అంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఫ్రీ అని చెప్పి చెప్తారంటే అప్పుడు ఎవరు డైరెక్షన్ తీసుకున్నట్లు అంటే చంద్రబాబు చెప్పిన స్కీమ్ ఫాలో అవుతున్నా కానీ ఆయన సొంతగా ఏమి ఫాలో ఏం కాలే కదా. రూలింగ్లో ఉన్నప్పుడే ఆయన యాక్షన్ తీసుకోలే. ఆయన రూలింగ్లో ఉన్నారు, ఇప్పుడు యాక్షన్ తీసుకోవచ్చు, ఏందైనా తీసుకోవచ్చు యాక్షన్. 1వ తారీఖు ఏముంది, ఆయన అనుకుంటే రాత్రికే పెట్టచ్చు బస్సులు ఫ్రీ అని చెప్పి. దానికి ఏముంది, ఆయన పెట్టి చూపించే సంతోషమే, జనాలకు ఉపయోగపనే కదా. ఎవరన్నా కానీ ఇప్పుడు జనాలకు మంచి చేస్తా అంటే ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడు, మనమైనా అదే పని చేస్తామంటున్నారు, వాళ్ళైనా అదే చేసి చూపించమండి, ఏముంది.
పెనుగొండ నియోజకవర్గం ప్రస్తుతం జరుగుతుంది అని మీరు చూస్తూనే ఉన్నారు. అయితే ఇప్పుడు parthasarathi టికెట్ వస్తుందా, సబితమ్మ టికెట్ వస్తుందా, లేదంటే మూడో వ్యక్తి రావచ్చా? ఇద్దరిలో టికెట్ ఎవరికి రావచ్చు అంటున్నారు?
పార్టీ ఓడిపోయినప్పటి నుంచి bk parthasarathi అన్న తప్ప గోరంట్ల మండలం కానీ రొద్దం కానీ 5 మండలాల్లో కానీ కార్యకర్తలకి నిలబెట్టుకున్నాడు ఎవరు అనేది ఒక బీకే అన్న తప్ప. యువగళంలో సక్సెస్ అయింది యువగళం అంటే అది ఎవరు? బీకే అన్న పార్థసారథి లేకుంటే యువగళం గోరంట్ల మండలంలో సక్సెస్ అనేది లేదు. ఇది నేను ఓపెన్ ఛాలెంజ్ చెప్తాను, ఓపెన్గా చెప్తాను. ఆయన ముందరుండి నడిపించిందే ఇదంతా. ఆయన ఎంకరేజ్మెంట్ ఉంటేనే మేము ఇదంతా చేసినాం. ఆయనే కానీ ఎంకరేజ్మెంట్ లేకుంటే మేము ఎందుకు ఇవన్నీ చేస్తాము? ఇప్పుడు కార్యకర్తలు మీటింగ్లు, సభా మీటింగ్లు పెట్టినారు. ఇంతకుముందు ఇదేం కర్మ మీటింగ్లు చేయించారు, మాతో సభ్యత్వం నమోదు చేయించారు. పనిచేసిన టికెట్ ఇస్తారు, ఊహాగానాలు చెప్తారు, నాకే ఇస్తామంటారు, మీరు నమ్ముతారా టికెట్? ఒక పెద్ద నాయకుడు, సీనియర్ నాయకుడు ఆయన ఇన్ని అసెంబ్లీ ఇద్దరు అసెంబ్లీకి పోవాలని చెప్పి ఒక ఆకాంక్ష ఉంది. పనిచేసిన వాళ్ళని మేము ఉన్నాం, అందరూ ఉన్నాం. నేను కూడా కాదు, పార్థాన్న అనగా కొన్ని వేల మంది ఉన్నారు ఆయన అనుకండి. ఎందుకు అభిమానం అది పని చేసినారు ఆయన అనుకండి. ఆయన కష్టాల్లో కానీ కార్యకర్తలు నిలదొక్కున్నాడు. ఆయన మంచి కష్టాల్లో ఉన్న కార్యకర్తలు మాట్లాడించేవాడు మంచోడు. నేను బాగుంటే మీరు మాట్లాడించే అవసరం ఏముంది?
ఓకే, ఉషశ్రీ చరణ్ గారికి ఈ ప్రాంతం కొత్తది, ఎలా ఉండబోతుంది? ఇప్పుడు కళ్యాణదుర్గంలో అపోహలు ఉన్నాయి, కరప్షన్ కింగ్ అని చెప్పి చాలా మంది చెప్పారు. అవైతే అవాస్తవాలు అని చెప్పి చాలా మంది అంటున్నారు. ఉషశ్రీ చరణ్ గారు ఇప్పుడు వచ్చారు అంటే పెనుగొండకి ఒక మంత్రి తర్వాత ఇంకో మంత్రి వచ్చారు కాబట్టి అభివృద్ధి జరిగే అవకాశం ఉందా?
చంద్రబాబు సార్ అయితే tdp ప్రభుత్వం అధికారంలోకి వస్తా అంటే 11 కంపెనీలు వస్తాయని చెప్పి ఆల్మోస్ట్ 11 కంపెనీలు రిటర్న్ పోయినాయి. అది అందరికీ తెలుసు. ఎలా అంటే ఈ కంపెనీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన గోరంట్ల మాధవ్ గారు కానీ ఇప్పుడు ఎంపీగా ఆయన ఉన్నారు. గోరంట్ల మండలంలో ఇప్పుడు వరకు ఎట్లున్నారని చెప్పి అసలు ఇప్పుడు నేను 2 టైమ్స్ చూసిన ఆయనకు అంతే. 2 టైమ్స్ నేను చూసింది. ఇప్పటివరకు ఆయన వచ్చినారు. అసలు జనాలు ఆయన నమ్ముకొని ఓట్లు వేసిన పరిస్థితి కానీ అసలు వాళ్ళకి కానీ పరామర్శ స్థాయిలో ఆయన లేరు. ఆయన ఎక్కడుంటారు? అనంతపూర్లో ఉంటారు అంతే. ఇప్పుడు మీరు చెప్తారు కంపెనీస్ ఎందుకు రావండి? ఇంతకుముందు కంపెనీస్ వస్తాయని చెప్పి ఎవరు ఓటేసిందిలే. వచ్చిన తర్వాత ఓటు వేసిన తర్వాత చంద్రబాబు సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కంపెనీస్ వచ్చిండేది. ఆ వాగ్దానం అయితే ఆయన ఈకోకుండా నెరవేర్చినారు. అనంతపురం జిల్లా కరువు జిల్లా, కరువు ప్రాంతం. ఇక్కడ నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు, ఎక్కడో వలసపోతున్నారు బెంగళూరు కర్ణాటక రాష్ట్రానికి అని చెప్పి కంపెనీస్ తెచ్చి ఇప్పుడు 30,000 40,000 మంది ఉద్యోగులు ఉన్నారు. మన లోకల్ వాళ్ళే, మన వైసీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, tdp వాళ్ళు, ప్రతి ఒక్క పార్టీస్లో పనిచేసే వాళ్ళు కొడుకులు ఉన్నారు. దాంట్లో పనిచేసే వాళ్ళు ప్రతి ఒక్కరు ఉన్నారు. 11 కంపెనీస్ వాపస్ పోయినాయి. 11 కంపెనీ రిటర్న్ బ్యాక్ తెస్తారు ఆయన. అదే నమ్మకం పూర్తిగా ఉంది మాకు. మా నాయకుడే చెప్పాడు పార్థ కంపెనీస్ వచ్చేటున్నా కంపెనీస్ కంపల్సరీ మేము అధికారంలో వచ్చిన 6 నెలల్లో ఈ కంపెనీస్ అన్ని రిటర్న్ వస్తాయని చెప్పినాడు ఆయనే. ఆయన నోటి నుంచి విన్నాం మనం. దీంట్లో ఎటువంటి సందేహము లేదు.
సో ఇప్పుడు చెప్పిన పరిస్థితులు ఏంటంటే ఇంతవరకు tdp నుంచి ఏ క్యాండిడేట్ పేరు అనౌన్స్మెంట్ లేదు, ఈ వారంలో వస్తుందని చెప్పారు. అయితే క్యాండిడేట్ అనౌన్స్ వచ్చిన తర్వాత మీకు అనుకూలమైన వ్యక్తి పేరు వస్తే మీరు పనిచేస్తారా? ఎలా ఉంటుంది? మీకు అనుకూలమైన వ్యక్తి వస్తే ఉషశ్రీ గారిని తట్టుకునే కెపాసిటీ ఉండే వ్యక్తి రాగలడా?
శంకర్ నారాయణ గారు నిలబడి ఉంటే ఒక 25,000 ఓట్ల మెజార్టీతో అన్న గెలుస్తా అంటే, ఇప్పుడు ఉషశ్రీ చరణ్ గారు వచ్చినారు అంటే శంకర్ నారాయణ గారు ఇప్పుడు అభివృద్ధి చేయలేదనే నమ్మకంతోనే కదా జగన్ కూడా ఉషశ్రీ చరణ్ రెడ్డి గారు ఆమెకి ఇప్పుడు ఆ అక్క గారికి వేసింది ఇక్కడ. నేను అడుగుతున్నా మీరు ఏమని, శంకర్ నారాయణ గారు ముందు మంత్రిగా ఇక్కడ ఉన్నారు, 2.5 year ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు అనంతపూర్ ఎంపీగా మీరు మార్చినారు అంటే ఇంతకు ముందు మీ నాయకుడే మీ ఎమ్మెల్యే మీకు పని చేయలేదా? పని చేయలేదనే కదా మీరు ఇప్పుడు మార్చిండేది. మీలో మీరే మార్చింటే అప్పుడు మీ మీద మీకే నమ్మకం లేదు. మా నాయకుడు ఎందుకు ఇప్పుడు bk parthasarathi గారికి ఎందుకు మేము అభిమానిస్తామంటే ఆయన మా కోసం కష్టపడే వ్యక్తి, కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి కింద గ్రౌండ్ లెవెల్లో ఉండే మనుషులందరికీ కాపాడుకునే వ్యక్తి. ఇప్పుడు జరిగేదైతే డెవలప్మెంట్ కోసమే మేమైతే పనిచేస్తాం అన్న ద్వారా. అదైతే మా నమ్మకం. మేము గట్టిగా తీసుకొని పోతున్నాం నినాదం జనాల్లో ఏమని, గోరంట్ల మండలంలో ఇప్పుడు డెవలప్మెంట్ లేదు, ఇప్పుడు గోరంట్ల డెవలప్మెంట్ తీసుకొని పోవాల్సింది. ఏమైతే నాకు అన్నీ తెలుసు, గోరంట్ల ఏం సమస్యలు ఉన్నా ఏమన్నా నాకు ప్రతి ఒక్కటి తెలుసు. ఆ సమస్యల పరిష్కారం మార్గం వచ్చి అన్న గెలిచిండే 3 నెలల్లో లేకుంటే 6 నెలల్లో ఇవన్నీ నెరవేరుస్తాం. అది నేను పూర్తి బాధ్యత తీసుకుంటా అన్న ద్వారా. నేను అన్నకి ఇప్పటికీ ఏమైనా మాట్లాడను ఏంది కానీ అంటే అన్నతో చేపిస్తానన్న నమ్మకం అయితే నాకు ఉంది.
సో ఇలాంటి కంపెనీస్ ఇంకా భవిష్యత్తులో వస్తే నిరుద్యోగ యువతకు కావచ్చు, మహిళలకు కావచ్చు, యువకులకు కావచ్చు ఉపాధి చూపించే అవకాశం మీరేమైనా చేయబోతారా భవిష్యత్తులో?
ఎందుకంటే మనకి నమ్ముకొని ఓటు వేసే వాళ్ళు ఉంటారు, మేము చెప్పితే ఓట్లు వేసే వాళ్ళు ఉంటారు, మనకి ఉంటారు క్యాడర్స్ జనాలు, నాకు మైనార్టీస్ ఉన్నారు, ప్రతి ఒక్క క్యాస్ట్ వాళ్ళు, ప్రతి ఒక్క ఎస్సీ కానీ ఎస్టీ కానీ ప్రతి ఒక్క మనం అన్ని వర్గాలకి మనం పనిచేస్తున్నాం. ప్రతి ఒక్కరు నాకు వస్తారు, అన్న నాకు లేదు మీరు చదివిండే స్థాయి బట్టి మీకు ఉద్యోగాలు ఆ కంపెనీస్ ఏమున్నా మేము వ్యాకెన్సీ ఏమున్నా అన్నతో కొట్లాడి ఇప్పిస్తాం. మేము అవన్నీ చేయగలుగుతామనే మేము ఇప్పుడు అన్ని వెనకాల ఉన్నాము.
సో ఓవరాల్గా చూసుకుంటే ఈసారి జరగబోయే ఎలక్షన్ చాలా కాస్ట్లీగా ఉండబోతోంది. మద్యం కావచ్చు, డబ్బు కావచ్చు, విపరీతంగా ప్రజలపైన ఓట్లపై ప్రభావం కాదు. అయితే చాలా మంది ప్రతి చోట ఇప్పుడు వింటున్నది ఏంటంటే పత్రికలో చూస్తున్నాం, మీడియాలో చూస్తున్నాం, ప్రత్యక్షంగా చూస్తున్నాం, చాలా చోట్ల ఓట్ల అవకతవకలు జరిగాయి. చాలా మంది ఇళ్ళలో ఓట్లు చేశారు. అంటే ఇది కావాల్సి జరిగిందా లేదంటే పొరపాటు జరిగిందా, ఏం జరిగిందంటారు? ఓట్లు తొలగించిన కారణం ఏంటి?
ప్రతిపక్షంలో ఇప్పుడు ప్రతిపక్షం నాకు అడుగుతారు, బాగానే ఉంది. ఇప్పుడు ఓట్లు తీయడానికి కారణం అంటే నేను tdp వాడు, నేను tdp కి ఓటు వస్తానని అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. tdp కి ఓటు వేసే వాళ్ళకి tdp ఓటు బ్యాంక్ ఎక్కడైతే ఉంటుందో వాళ్ళకి మాత్రం తొలగిస్తున్నారు. వైసీపీ వాళ్ళకి ఉండే వాళ్ళకి డబల్ ఉంటాయి ఓట్స్, డబల్ ఉండేటివి అట్లే కంటిన్యూ ఉన్నాయి. ఎవరు అడిగినా వాళ్ళు కింద స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో పోయి అడిగితే వాలంటీర్ చెప్పాలంటారు, వాలంటీర్ నుంచి విఆర్ఓ చెప్పాలంటారు, విఆర్ఓ పోయి చెప్తే ఎంఆర్ఓ చెప్పాలంటారు. ఎవరు చెప్తే యాడికి పోల్లో లాస్ట్కి చెప్పేంత వరకే మనం తీపిచ్చే వరకు మన స్థాయిలో లేదు కదా. చెప్పుదాము ఓటర్లకి ప్రభావితం అంటే ఇప్పుడు ఓటుకు 10,000 వేయాలని వాళ్ళ ఆలోచన. 10,000 ఇప్పుడు 5,000 అనుకున్నారు, 5,000 నుంచి 10,000 పోతుంది లెక్క ఉంది వాళ్ళ దగ్గర, సంపాదించినారు సొంతపడి ఖర్చు, సొంతంగా శ్రమ కష్టపడి సంపాదించే లెక్క అయితే ఎవరు ఖర్చు పెట్టరు ఎక్కువ. ఏం వచ్చింది లెక్క, సంపాదించినాం 10 మంది సంపాదించిన లెక్క 10,000 ఏముంది ఇస్తారు లెక్క. జనాలు ఒకరికి 10,000 ఇస్తారు, మద్యం ఇస్తారు, వాళ్ళకి స్టాక్ ఉంటాయి, వాళ్ళ నినాదమే డబ్బు. వేరేది ఏముంది? సంక్షేమ పథకాలు చెప్పుకొని పోయే వాళ్ళతే ఆప్షన్ అయితే మనకు కనపడలే. రేషన్ కార్డులు ఎంతమందికి తీసేసినారు, వస్తానట్లే పీకేయండి అని. ఇప్పుడు కరెంటు బిల్లు వచ్చి స్పెషల్ డెవలప్మెంట్ ఛార్జెస్ అని చెప్పి నా ఇంటికి 4,500 రూపాయలు వేసినారు డెవలప్మెంట్ ఛార్జెస్ అని చెప్పి. ఇంతకుముందు చంద్రబాబు సార్ ప్రభుత్వంలో 90 రూపాయలు మన ఇంటికి మామూలు బిల్లు వచ్చేది. మీరేమో 3,000 తీస్తా అంటే 3,000 ఇంటికి కరెంటు బిల్లు ఎంత వస్తుందో అడగండి. పోతే పోనీ 3,000 ఇచ్చే ఇంటికి గ్యాస్ సిలిండర్లు వాడతారు వాళ్ళు. ఇప్పుడు చంద్రబాబు సార్ 3 సిలిండర్లు ఫ్రీ ఇస్తామంటారు, కానీ సంవత్సరానికి 12 సిలిండర్లు మీకు ఇస్తామంటారు. ఆయన ఏడు తెచ్చిస్తాడు లెక్క. ఆయన ఎంత ఉందో ఎంత అయితే మనం చేయగలుగుతాం అంత మాత్రం చెప్పేయగల ఏకైక వ్యక్తి చంద్రబాబు. వేరే వాళ్ళైతే నాకు ఆయన చెప్పచ్చు, ప్రతి ఒక్కటి లేచినప్పటి నుంచి పొద్దు నుంచి సాయంత్రం వరకు మనుషులకి ఏమేమి కావాలి అన్ని ఫ్రీ అని చెప్తే ఆ జనాలు ఓట్లు వేస్తారు. అది కాదు ఆయన బాధ్యత. జనాలు ఉండాల, జనాలకి ఎంత మాత్రం సాగలరు అంత మాత్రమే చేయాలి సార్. జనాలకి ఒకడు కూలీ పని చేసేవాళ్ళకి 500 కూలీలు 500 వెళ్ళేవాళ్ళకి 100 రూపాయలు ఇస్తే ఇప్పుడు 500 ఇస్తారు మీరు, 100 రూపాయలు ఏం చేస్తాను చెప్పండి. పోతే జనాలు అయితే ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఇద్దరు ఓటు వేసే వాళ్ళు ప్రతి ఒక్కరు నేను ఒకటే, డబ్బు కోసం ప్రాధాన్యత ఇవ్వద్దండి. డబ్బు ఇవ్వద్దు. మీరు 5,000 కానీ 10,000 తీసుకుని వేసుకుంటే మీది. వచ్చే 5 ఏళ్ళలో ఇప్పటి వరకు రాష్ట్రం ఎట్లుంది, ఇప్పటి వరకు ఎలా జరుగుతుందో తెలుసు. ఇప్పుడు 11 కంపెనీలు వస్తే మీ ఇంట్లో కొడుకు 30,000 40,000 సంపాదిస్తాడు. ఈ 5,000 10,000 మీ ఇంట్లో ఒక రూపాయి ఒక పక్కగా సాలవు. అది బాగా గుర్తుపెట్టుకోండి అని చెప్పి మీకు నినాదం ఇలా అందరూ బాగుండాలా అంటాను.
ఉమర్ ఖాన్ గారు మీ అమూల్యమైన సలహాలు సూచనలు ఇచ్చారు. అలాగే ఓటర్కి ముఖ్యంగా ప్రతి ఒక్క ఓటర్కి ఏం సలహా సలహా ఇచ్చారు. డబ్బు ముఖ్యం కాదు, భవిష్యత్తు ముఖ్యం అన్నారు. ప్రతి ఒక్క ఓటరు ఆలోచించాలని చెప్పేసి ఈయన చెప్పిన విధంగా చాలా బాగుంది. మేము కూడా చెప్తున్నాము, డబ్బు కాదు ముఖ్యం, మన పిల్లల భవిష్యత్తు ముఖ్యం. అతని అమూల్యమైన సలహాలు సూచనలు సలహాలు అందించినందుకు ఉమర్ ఖాన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇంకా రాబో తరం ఎలా ఉండబోతుంది, ఏంటి ఇంకా భవిష్యత్ కార్యాచరణ ఏంటో కేవలం మీ స్టార్ జే మనంలో మాత్రమే వస్తాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.